నమస్తే, welcome to hashtag U. నేను మీ రాజేష్. కాంగ్రెస్ పార్టీ చేపట్టినటువంటి ఆపరేషన్ ఆకర్ష్ కొంత సత్ఫలితాన్ని ఇస్తున్నట్టుగా తెలుస్తోంది. కీలక బీఆర్ఎస్ పార్టీ నేతలు ఆ పార్టీని వీడి కాంగ్రెస్లో చేరుతున్నటువంటి పరిస్థితులు ఉన్నాయి. ఇందులో గులాబీ పార్టీ చెందినటువంటి ఎమ్మెల్యేలు, మాజీ మంత్రులు, నియోజకవర్గ బాధ్యులు కూడా ఉన్నట్టుగా చెప్పుకోవచ్చు. సో ఇక ఇప్పటికే శుక్రవారం సీఎం రేవంత్ కలిసినటువంటి ఖైరతాబాద్ ఎమ్మెల్యేగా ఉన్నటువంటి దానం నాగేందర్ కాంగ్రెస్లో చేరడానికి ఏర్పాట్లు కొంత చేసుకున్నట్టు తెలుస్తుంది. ఆయన ఇప్పటికే అధిష్టానం నుంచి కూడా కొంత నరుక్కుంటూ వస్తున్నట్టు కూడా కొంత తెలుస్తుంది. ఇలానే ప్రస్తుతం ఎమ్మెల్యేగా ఉన్నటువంటి మాజీ మంత్రి కూడా ఒకరు హస్తం గూటికి చేరబోతున్నారు. మరో ఎమ్మెల్యే కూడా కొంత ఉమ్మడి నల్గొండ జిల్లా నుంచి కూడా ఒక ఎమ్మెల్యే ఇవాళ చేరే అవకాశం ఉన్నట్టు కూడా తెలుస్తుంది. సో ఇక ఇప్పటికే లోక్సభకు సంబంధించినటువంటి ఎన్నికల షెడ్యూల్ వెలువడినటువంటి నేపథ్యంలో వచ్చే మరింత మందిని కూడా పార్టీలో చేర్చుకునేందుకు కాంగ్రెస్ అగ్రనేతలు ప్రయత్నాలు కొనసాగిస్తున్నట్టు తెలుసుకోవచ్చు. అయితే ఇక్కడ ప్రధానంగా గ్రేటర్ పరిధిలో కొంత కాంగ్రెస్ పార్టీ పుంజుకోవాల్సినటువంటి అవసరం ఉంది. మరీ ముఖ్యంగా కాస్త బలహీనంగా ఉంది కాబట్టి ఈ విషయం పైన మొన్నటి అసెంబ్లీ ఎన్నికల్లో కొంత ఖచ్చితంగా వచ్చినటువంటి సీట్లను చూస్తే తేటతెల్లమవుతున్నటువంటి పరిస్థితి. సో ఇక ఈ లోక్సభ ఎన్నికల్లో పార్టీని బలోపేతం చేసుకోకపోతే ఖచ్చితంగా మూల్యం చెల్లించుకోక తప్పదన్న ఉద్దేశంతో సీఎం రేవంత్ రెడ్డి ఆ పార్టీ అగ్రనేతలకు కొంత దృష్టి సారించినట్టుగా తెలుస్తోంది. ఇక నగరానికి చెందినటువంటి కొందరు ఎమ్మెల్యేలను పార్టీలో చేర్చుకోవడానికి ద్వారా కొన్ని నియోజకవర్గాల్లో పార్టీ బలోపేతం అవుతుందని కూడా కాంగ్రెస్ ఇప్పటికే తీవ్ర స్థాయిలో భావిస్తోంది. ఇక ఆపరేషన్ ఆకర్ష్లో భాగంగా ఖైరతాబాద్ ఎమ్మెల్యే దానం నాగేందర్ ఈ నెల పద్దెనిమిదిన తమ పార్టీలో చేరబోతున్నారని కూడా కాంగ్రెస్ నేతలు తెలిపినటువంటి పరిస్థితి. మరోవైపు శుక్రవారం ఆయన సీఎంను కలిశారు. పార్టీలో చేరడానికి సుముఖత కూడా వ్యక్తం చేసినట్టు కూడా తెలుస్తోంది. దానంను సికింద్రాబాద్ ఎంపీ స్థానం నుంచి పోటీ చేయించాలనే ఆలోచనలో కాంగ్రెస్ నేతలు ఉన్నట్టు తెలుస్తుంది. దీనిపైన తుది నిర్ణయం కూడా కొంత తీసుకోవాల్సినటువంటి అవసరం ఉంది. అయితే చాలా మంది నేతలు, బీఆర్ఎస్ పార్టీ నేతలు పోను పోను అంటూనే ఇవాళ కాంగ్రెస్ పార్టీలో చేరుతున్నటువంటి పరిస్థితి కనిపిస్తుంది. ఉదాహరణకు మేడ్చల్ ఎమ్మెల్యే మల్లారెడ్డి విషయం కానీ, లేకుంటే అల్లుడుగా ఉన్నటువంటి మల్కాజ్గిరి ఎమ్మెల్యే రాజశేఖర రెడ్డి తన కుమారుడు భద్రారెడ్డి కూడా కలిసి కాంగ్రెస్లో చేరడానికి తీవ్ర ప్రయత్నాలు చేస్తున్నారు. డీకే శివకుమార్ కూడా కలిసినటువంటి పరిస్థితి. కాంగ్రెస్లో చేరికను మల్లారెడ్డి ఖండిస్తూనే ఉన్నారు గత కొద్ది రోజులుగా. అయినప్పటికీ కూడా ఆయన చేరిక ఉంటుందని కాంగ్రెస్ అగ్రనేతలు లీకులు ఇస్తున్నారు. ఆయన కూడా స్వయంగా అగ్రనేతలు కలుస్తున్నటువంటి పరిస్థితి కూడా ఉంది. సో ఇక చేవెళ్ల ఎంపీ రంజిత్ రెడ్డి కూడా కాంగ్రెస్లో చేరడానికి కొంత గ్రౌండ్ ప్రిపేర్ చేసుకున్నట్టు తెలుస్తుంది. ఆయన కూడా ఆ దిశగా ప్రచారం జరుగుతోంది. దీనిపైన ఆయన అయితే ఎటువంటి స్పందన ఇవ్వట్లేదు. మరో నలుగురు ఎమ్మెల్యేలు కూడా అదే బాటలో ఉన్నట్టు కూడా తెలుస్తోంది. ఇక గోషామహల్ బీఆర్ఎస్ ఇన్ఛార్జిగా ఉన్నటువంటి నందకిషోర్ వ్యాస్ కూడా శుక్రవారం పార్టీకి రాజీనామా చేశారు. ఆయన కాంగ్రెస్లో చేరే అవకాశం ఉందని కూడా తెలుస్తోంది. మరికొంతమంది బీఆర్ఎస్ కార్పొరేటర్లు కూడా కాంగ్రెస్లో చేరబోతున్నటువంటి వార్తలు కూడా ఇవాళ వస్తున్నటువంటి పరిస్థితి. మొత్తం మీద ఈ ఎపిసోడ్ అని చూసుకుంటే ఎన్నికల్లో కొంత కాంగ్రెస్ పార్టీ జీహెచ్ఎంసీ పరిధిలో కొంత నష్టపోయింది, సీట్లు కోల్పోయింది. కానీ ఇవాళ బలోపేతం దిశగా బీఆర్ఎస్ పార్టీ బీజేపీ నుంచి లాక్కోవాలన్న ప్రయత్నాలు చేస్తుంది. ఇక్కడే ఒక చిన్న డౌటు కొంత కార్యకర్తల మధ్యలో మెదుగుతోంది. గత పదేళ్లుగా కాంగ్రెస్ పార్టీ అధికారం లేకపోతే కాంగ్రెస్ పార్టీ కార్యకర్తలు కాంగ్రెస్ జెండాలు మోసి టీఆర్ఎస్ పార్టీ నేతలు పెట్టినటువంటి అరాచకాలు, టీఆర్ఎస్ పార్టీ పెట్టినటువంటి కేసులు, టీఆర్ఎస్ పార్టీ వాళ్ళు పెట్టినటువంటి కొన్ని ఇబ్బందులకు నేతలు ఎట్లనో తెలియదు కానీ కార్యకర్తలు తీవ్రమైనటువంటి ఇబ్బందులు పడినటువంటి పరిస్థితి. మొన్నటికి మొన్న దాదాపుగా అసెంబ్లీ ఎన్నికల కంటే ముందు ఖైరతాబాద్ టికెట్ కోసం ప్రయత్నం చేసినటువంటి రోహిన్ రెడ్డి స్వయంగా దానం నాగేందర్ని టార్గెట్ చేసి ప్రధానంగా పెద్ద ఎత్తున ఆరోపణలు చేశారు. మరోవైపు దానం నాగేందర్ నియోజకవర్గాన్ని చేసింది ఏమీ లేదు, శూన్యం అంటూ కూడా ఎన్నో ఇంటర్వ్యూల్లో చెప్పారు రోహిన్ రెడ్డి. కానీ సీన్ కట్ చేస్తే ఎన్నికలు అయిపోయిన తర్వాత కాంగ్రెస్ పార్టీ అధికారంలోకి వచ్చిన తర్వాత ఇదే రోహిన్ రెడ్డి, ఇదే సీఎం రేవంత్ రెడ్డి ఇవాళ దానం నాగేందర్తో చట్టాపట్టాలు వేసుకుని దానం నాగేందర్కి రెడ్ కార్పెట్ వేసి కాంగ్రెస్లోకి తీసుకుంటున్నటువంటి పరిస్థితి. దీన్ని ప్రజలు ఎట్లా అర్థం చేసుకోవాలి? కాంగ్రెస్ పార్టీ కార్యకర్తలు ఎట్లా అర్థం చేసుకోవాలి? ఇక ఎన్నికలు ఎందుకు జరపాలి? ఇక ఎవరికి వాళ్ళు అధికారం ఉన్న పార్టీలోకి గెలిచినోడైనా ఓడినోడైనా ఆ పార్టీలోకి చేరిపోతూ ఉంటే ఇక ఎన్నికలకు ఈ డెమోక్రసీలో అవసరం ఉందా? ప్రజలు ఓటేయాల్సినటువంటి అవసరం ఉందా? ప్రజలు ఓటేసి గెలిపించినటువంటి నాయకులు ఆ పార్టీ మీద నమ్మకం పెట్టి గెలిపిస్తే అది బీఆర్ఎస్ అయినా కాంగ్రెస్ అయినా బీజేపీ అయినా ఇవాళ పార్టీలు మారుతున్నటువంటి ఎథిక్స్ లేనటువంటి రాజకీయాలు ఎందుకు అని ఇవాళ చాలామంది ప్రశ్న ప్రజలు క్వశ్చన్ చేస్తున్నటువంటి పరిస్థితి. సో ఇదే దానం నాగేందర్ గతంలో కాంగ్రెస్ పార్టీలో ఉన్నటువంటి నేత, మరి బీఆర్ఎస్ పార్టీ అప్పట్లో అధికారంలోకి వచ్చేసరికి ఆయన బీఆర్ఎస్ పార్టీలోకి వెళ్ళిపోయారు. ఎంత లాయలిస్ట్గా బీఆర్ఎస్ పార్టీకి వెళ్ళారో అంత లాయలిస్ట్గా వెళ్ళారు. మరి ఇప్పుడు అదే లాయలిస్టు బీఆర్ఎస్ పార్టీ కష్టాల్లో ఉండాలి కదా, మరి ఎందుకు మళ్ళీ కాంగ్రెస్ పార్టీలోకి రావాలి? అధికారం కోసమే కదా. అంటే అధికారంలో ఉంటే వీళ్ళ ఆర్భాటం, వీళ్ళ దందాలు, వీళ్ళ భూ ఆక్రమణలు ఇవన్నీ యథేచ్ఛగా చేసుకోవచ్చు అనేది వాళ్ళకు ఉన్నటువంటి ఒక ఆలోచన. అందుకనే ప్రజలు ఎటు పోయినా, కార్యకర్తలు ఏమైపోయినా ఎవడి మనోభావాలు పట్టించుకోకుండా ఇవాళ పార్టీలోకి రావాల్సినటువంటి పరిస్థితి. అంటే అధికారం ఏ పార్టీ ఉంటే, అంటే బెల్లం చుట్టూనే ఈగలు ఉంటాయి అంతే. అది ఏ రాజకీయ పార్టీ అయినా ఏ రాజకీయ పార్టీ నాయకుడైనా అధికారం చుట్టూనే ఇవాళ తిరుగుతున్నటువంటి పరిస్థితి. వాళ్ళ స్వార్థ రాజకీయాలు అధికారం కోసం మాత్రమే ఇవాళ పార్టీలోకి వస్తున్నటువంటి పరిస్థితి. మరి కాంగ్రెస్ పార్టీ మీద అంత ప్రేమ ఉంటే దానం నాగేందర్కైనా లేకుంటే ఇప్పుడు వస్తున్నటువంటి నేతలందరికైనా అసెంబ్లీ ఎన్నికల ముందు వచ్చి నిలబడి కొట్లాడి గెలిపించుకోవచ్చు కదా, ఎందుకు చేరలేదు? అధికారంలోకి వచ్చిన తర్వాత ఇవాళ మాకు అధికార పార్టీగా ఒక దర్పం కావాలి, మాకు హుందాగా ఉండాలి, ప్రజలు లేకపోతే అధికార పార్టీ ఎమ్మెల్యేగా గుర్తింపు రావాలి, అంతేగాని ప్రతిపక్ష నేతగా ప్రజల పక్షాన కొట్లాడొద్దు. సో వాళ్ళ దందాల కోసం, వాళ్ళ పైరవీల కోసం, వాళ్ళ డబ్బు ధనార్జనే ధ్యేయంగా ఇవాళ స్వార్థ రాజకీయాలకు ఎంటర్టైన్ చేస్తూ వాళ్ళు పార్టీలు ఫిరాయింపులు కొనసాగిస్తున్నటువంటి పరిస్థితి. ఓవైపు గతంలో బీఆర్ఎస్ పార్టీ ఇదే సిస్టమ్ని ఎంకరేజ్ చేసింది, ఇవాళ కాంగ్రెస్ కూడా అదే సిస్టమ్ని ఎంకరేజ్ చేస్తుంది. ఎందుకు అవసరమా? ఎందుకంటే కాంగ్రెస్ పార్టీని గెలిపించిందే ఇట్లాంటి రాజకీయాలకు స్వస్తి పెట్టాలనే కదా గెలిపించింది. మరి అప్పట్లో మల్లారెడ్డి అయినా, దానం నాగేందర్ అయినా, లేదంటే కనుక ఇప్పుడు వస్తున్నటువంటి ఎంపీలైనా వాళ్ళ మీద మొహం మొత్తి వాళ్ళు చేసినటువంటి అరాచకాలకు వ్యతిరేకంగా ఓటు వేస్తేనే కదా బీఆర్ఎస్ పార్టీ ఓడిపోయింది. మళ్ళీ ఆ నేతలను తీసుకొని వచ్చి కాంగ్రెస్లో ఇడ్చుకుంటే అంటే అదే సారా కొంత సీసా మార్పు అంతే. మరి ప్రజలకు ఒరిగే లాభం ఏంది ఈ పార్టీ మార్పుల వల్ల, పార్టీ ఫిరాయింపుల వల్ల అనేది చాలామంది నేతలు ప్రశ్నిస్తున్నటువంటి పరిస్థితి. ప్రజలందరూ కూడా ఇవాళ ముక్కును వేలేసుకుంటున్నటువంటి పరిస్థితి కనిపిస్తుంది. సో ఇప్పుడైనా కాంగ్రెస్ పార్టీ స్వార్థ రాజకీయాలు పక్కన పెట్టి కొంత ప్రజా అభిప్రాయానికి మద్దతు ఇవ్వాల్సినటువంటి అవసరం ఉంది. ప్రజా అభిప్రాయాలకు కొంత గౌరవం ఇవ్వాల్సినటువంటి అవసరం ఉంది. మరోవైపు మరి దానం నాగేందర్ని ఇవాళ తీసుకుంటున్నారు, బాగుంది. మరి మొన్నటిదాకా గత నాలుగున్నర సంవత్సరాలు ఐదేళ్లుగా ఎందుకు దానంని తిట్టినట్టు ప్రతి ప్రతిపక్షంలో ఉన్నటువంటి కాంగ్రెస్ పార్టీ అప్పట్లో అధికార పార్టీ ఎమ్మెల్యేగా దానం నాగేందర్ ఉంటే ఆయన ఎందుకు టార్గెట్ చేసి మాట్లాడినట్టు? మరి దాని అందరూ ప్రజలు అరే దానం ఇది చేయలేదట అది చేయలేదట అని మీకు ఎందుకు సపోర్ట్ చేయాలి? ఇది కదా ఆలోచన చేయాల్సినటువంటి విషయం. మరి డెమోక్రసీలో ఎన్నికలు జరపాల్సినటువంటి అవసరం ఏంటి? అసలు ఎన్నికల్లో పోటీ ఎందుకు, మా ఓట్లు ఎందుకు అని ప్రజలందరూ అడుగుతున్నటువంటి పరిస్థితి. అహర్నిశలు కొట్లాడి కాంగ్రెస్ పార్టీలో ఉన్నటువంటి నేతలకే ఇవాళ పదవులకు దిక్కులేనటువంటి పరిస్థితి. మరోవైపు ఎన్నికల్లో సపోర్ట్ చేసినటువంటి కోదండరామ్ లాంటి వాళ్ళకు కూడా ఇవాళ ఎమ్మెల్సీ నోటికాడ అందినటువంటి బువ్వలాగా జారిపోయింది. మరోవైపు అద్దంకి దయాకర్ లాంటి వాళ్ళు, బెల్లయ్య నాయక్ లాంటి వాళ్ళు, బెల్లయ్య నాయక్ ఏకంగా రాహుల్ గాంధీతో పాటు కన్యాకుమారి నుంచి కాశ్మీర్ దాకా నడిచాడు. అట్లా నడిచినటువంటి నేతలు చాలామంది ఉన్నారు కాంగ్రెస్ పార్టీలో, కార్యకర్తలు కానీ లీడర్లు కానీ. అద్దంకి దయాకర్కి ఎందుకు పదవి రావట్లేదు ఇప్పటికీ తెలియట్లా. స్వయంగా సీఎం అట్లాగే పీసీసీ అధ్యక్షుడు ఉన్నటువంటి రేవంత్ రెడ్డి ఎన్నికల ప్రచారంలో భాగంగా హెలికాప్టర్లు ఎక్కించుకొని మరీ తిరిగాడు అద్దంకి దయాకర్. కానీ ఇవాళ సీట్ కట్ చేస్తే పదవి ఇప్పటిదాకా మూడు నెలలు అయిపోయింది, వంద రోజుల పాలన అయిపోయింది, కానీ ఎక్కడ పదవులు ఎక్కడా? మరి పార్లమెంట్ ఎన్నికల్లో ఏ నమ్మకం పెట్టుకొని కాంగ్రెస్ పార్టీకి ఓటేయాలి అనేది వాళ్ళ కార్యకర్తలు ప్రజలందరూ అడుగుతున్నటువంటి క్వశ్చన్. మరోవైపు అంత కష్టపడినటువంటి వాళ్ళకి ఇవాళ పదవులు దక్కకుండా కప్పలు తక్కడి లెక్క ఇవాళ ఆ పార్టీలో ఉన్న వాళ్ళందరూ ఈ పార్టీకి గెంతుతున్నారు. ఇక్కడ హౌస్ఫుల్ బోర్డు పెట్టాలి ఇప్పటికే, ఇక ఇప్పటికే ఓవర్ క్రౌడెడ్ అయిపోయింది. మెట్రో బస్సులో పీక్ టైంలో ఎక్కినట్టుగా ఎక్కుతున్నారు, ఒకరి మీద ఒకటి కాలు పెట్టి మరీ ఎక్కుతున్నారు. ఏం ప్రయోజనము? రైలు కదిలే పరిస్థితి ఉండదు. కొద్ది రోజులు పోయిన తర్వాత రైలు మధ్యలో ఆగిపోతుంది, అప్పుడు కదా తెలుస్తుంది అక్కడ ఉన్నటువంటి పార్టీకైనా పార్టీ నేతలకైనా. అప్పటిదాకా ఈ ఓట్ బ్యాంక్ పాలిటిక్స్ వాళ్ళు చేశారు, వీళ్ళు చేస్తూనే ఉన్నారు ఇవాళ కూడా. ఇది ఈ సిస్టమ్ మారాల్సినటువంటి అవసరం ఉంది. ఖచ్చితంగా ప్రజలు ఆలోచిస్తున్నటువంటి విషయం మీద ఖచ్చితంగా పార్టీలు, అధికార పార్టీలు మరీ ముఖ్యంగా కొంత పునరాలోచన చేయాల్సినటువంటి అవసరం ఉంది. ఎందుకు హైదరాబాద్లో బి కాంగ్రెస్ పార్టీ గెలవలేదనే అంశాలకి ఖచ్చితంగా పోస్ట్ మార్టం చేసుకోవాలి. అంతే తప్పనిచ్చి బీఆర్ఎస్ పార్టీని తీసుకొచ్చి మా దాంట్లో తీసుకుంటే గెలుస్తాము అంటే అది ఖచ్చితంగా ఒక భ్రమే అవుతుంది. అసలు ఎందుకు ఓడిపోతున్నాము, ఎందుకు గెలుస్తున్నాము? రాష్ట్ర వ్యాప్తంగా తెలంగాణలో బీఆర్ఎస్ పార్టీ పట్ల వ్యతిరేకత వచ్చింది. హైదరాబాద్లో కొంత అర్బన్ ఓట్స్లో బీఆర్ఎస్ పార్టీకి సంబంధించినటువంటి వ్యతిరేకత పూర్తి స్థాయిలో ప్రజల్లో లేదు. ఎందుకు లేదు కారణాలు అన్వేషించాలి. మరోవైపు కాంగ్రెస్ పార్టీ గత పదేళ్లుగా కానీ లాస్ట్ గత గడిచినటువంటి ఐదేళ్లుగా కానీ హైదరాబాద్లో చేసినటువంటి కార్యక్రమాలు ఏంది? ఎంతమంది నేతలు ప్రజలకు అందుబాటులో ఉన్నారు? అసలు ఇక్కడ హైదరాబాద్లో ఉన్నటువంటి సమస్యలను గుర్తించిందా కాంగ్రెస్ పార్టీ? ఇట్లాంటివి ఏమీ పోస్ట్ మార్టం చేసుకోకుండా కేవలం కొన్ని సెగ్మెంట్స్ని కొంతమందిని మాత్రమే టార్గెట్ చేసి ఆ ఓట్లతోటే గెలిచాలి అని అనుకోవటం అది చాలా కరెక్ట్ కాదు అనేది చాలామంది కాంగ్రెస్ కార్యకర్తలు తప్పుపడుతున్నారు, ప్రజలు తప్పుపడుతున్నారు. ఖచ్చితంగా కూడా ఇట్లాంటి సిస్టంలో మార్పు రావాల్సినటువంటి అవసరం ఉంది. ఈ దిశగానే కొంత కాంగ్రెస్ పార్టీ ఆలోచన చేయాల్సినటువంటి అవసరం కూడా ఉంది. లేదంటే భవిష్యత్తులో ఇక ఎన్నికలే అవసరం లేదనుకునే విధంగా ఇప్పుడు రాజకీయ పరిణామాలు మారుతున్నాయని తెలుస్తుంది. ఎందుకంటే ఏ నేత ఏ పార్టీలో ఎప్పుడు ఉంటారో తెలియనప్పుడు ఇక మనం రాజకీయాల గురించి మాట్లాడటమే వేస్ట్ అనే పరిస్థితికి వాళ్ళ ప్రజలందరూ వచ్చినటువంటి పరిస్థితి. ఆ దిశగానే హైదరాబాద్ ప్రజలకి ఎన్నికల మీద నిరాసక్తి వచ్చింది. మరోవైపు గతంలో కంటే కూడా ఎప్పుడు లేనటువంటి విధంగా ఎన్నికల్లో పోల్ పర్సంటేజ్ పూర్తిగా పడిపోయినటువంటి పరిస్థితి. ఎంత అవేర్నెస్ క్రియేట్ చేసినా నేను ఓటేస్తే ఓటుకు వాల్యూ లేనప్పుడు ఎందుకు ఓటేయాలని కూడా ఇక్కడ ఉన్నటువంటి చదువుకున్న ఓటరు మరీ ముఖ్యంగా. అందుకనే హైదరాబాద్లో ఏ పార్టీకి పూర్తి మెజారిటీ రాలేదు, కొంత బోటాబోటీగా బీఆర్ఎస్ పార్టీ గెలిచినటువంటి పరిస్థితి. కాబట్టి ఖచ్చితంగా విలువలతో కూడినటువంటి రాజకీయం చేయాల్సినటువంటి అవసరం ఉంది. ఆ అందుకోసమే కాంగ్రెస్ పార్టీని గెలిపించింది. వీళ్ళు కూడా విలువలకు తిలోదకాలు ఇస్తే ఇక కాంగ్రెస్ పార్టీ అయినా ఒకటే, బీఆర్ఎస్ పార్టీ అయినా ఒకటే. అది ఖచ్చితంగా గుర్తెరిగి ఇవాళ రాజకీయంగా అడుగులు వేయాల్సినటువంటి అవసరం ఉందనేది ప్రజలందరి విజ్ఞప్తి. ఆ దిశగానే కాంగ్రెస్ పార్టీ కూడా భవిష్యత్తులో ఆలోచిస్తుందని కూడా ఆశిద్దాం. For more videos please watch hashtag U.